పురాణము పంచలక్షణం. ఆ 5 లక్షణాలు సర్గము, ప్రతిసర్గము, మన్వంతరములు, వంశములు, అనువంశములు. మొదటిది సర్గము. ఇది మొట్టమొదట మహాప్రళయం తరువాత జరిగే సృష్టి. మహత్తు అహంకారం నుండి జరిగే సృష్టి అని అర్థము. రెండవది ప్రతిసర్గము. తొలి సృష్టి తరువాత వచ్చే చిన్న చిన్న ప్రళయముల తర్వాత జరిగే సృష్టి. ఉదాహరణకు ఒకానొక జలప్రళయం సందర్భంగా సత్యవ్రతునితో కొన్ని జీవరాశులు రక్షింపబడి జలప్రళయం తరువాత జరిగిన సృష్టి వంటివి ప్రతిసర్గములు. మూడవది మన్వంతరములు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలా 4 యుగాలు కలిసి ఒక మహాయుగం. ఇలాంటివి 71 మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరము. ఉదాహరణకు స్వయంభువ మొదలుగా ఉన్న మనువులు పాలించే సమయం. నాలుగవది వంశములు. సృష్టి ఆది నుంచి గల సూర్యవంశము, చంద్రవంశము మొదలైన దేవతావంశములు, వారి వారసులైన రాజుల చరిత్రములు. ఐదవది అనువంశములు. ప్రస్తుత యుగంలో జరిగిన, జరుగుతున్న, జరగబోయే వంశముల చరిత్రములు అనువంశములు.